Teaching series YouTube channel. Today our topic Indian Constitution, భారత రాజ్యాంగం. వాయిస్ క్లియర్గా ఉందని అనుకుంటాను. భారత రాజ్యాంగం ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి రాజ్యాంగం ఏదంటే కనుక బ్రిటన్ రాజ్యాంగం అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే మొట్టమొదటి రాజ్యాంగం బ్రిటన్ రాజ్యాంగం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ బ్రిటన్ రాజ్యాంగం అనేది మొదటి అలిఖిత రాజ్యాంగంగా పేర్కొనబడుతుంది. బ్రిటన్ రాజ్యాంగాన్ని ఏ విధంగా పేర్కొంటున్నారంటే మొదటి అలిఖిత రాజ్యాంగంగా పేర్కొంటారంటే రాయలేనిదని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రపంచంలో మొదటి రాజ్యాంగం ఏంటి? బ్రిటన్ రాజ్యాంగం. అది కూడా ఎటువంటి రాజ్యాంగం అంటే అలిఖిత రాజ్యాంగం, రాయలేనటువంటి రాజ్యాంగం అని చెప్పి చెప్పుకుంటారు. ప్రపంచంలో మొట్టమొదటి లిఖిత రాజ్యాంగం ఏదంటే కనుక ప్రపంచంలో మొట్టమొదటి లిఖిత రాజ్యాంగం అమెరికా రాజ్యాంగం. ఇక్కడ మీకు అడిగిన విధంగా అడిగిన దాన్ని బట్టి మీరు సమాధానం పెట్టాలి. ప్రపంచంలో మొదటి రాజ్యాంగం ఏదైనా అడిగితే బ్రిటన్ రాజ్యాంగం అని పెట్టాలి, కానీ అది అలిఖిత రాజ్యాంగం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అదే ప్రపంచంలో మొదటి లిఖిత రాజ్యాంగం ఏదంటే కనుక అది అమెరికా రాజ్యాంగం అని గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో మొదటి లిఖిత రాజ్యాంగము, అతి చిన్న రాజ్యాంగము, దృఢమైన రాజ్యాంగము ఏదని చెప్పేసి పేర్కొన్నట్లయితే కనుక ఈ యొక్క అమెరికా రాజ్యాంగం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, ప్రపంచంలో మొదటి రాజ్యాంగం ఏదంటే బ్రిటను. ఆ బ్రిటన్ రాజ్యాంగం ఏదంటే కనుక అలిఖిత రాజ్యాంగం అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలో మొదటి రాజ్యాంగం ఏదంటే కనుక అంటే మొదటి లిఖిత రాజ్యాంగం ఏదంటే ప్రపంచంలోనే మొదటి లిఖిత రాజ్యాంగం అయినా, అతి చిన్న రాజ్యాంగం అన్నా, అతి దృఢమైన రాజ్యాంగం అన్నా అమెరికా రాజ్యం రాజ్యాంగం అని గుర్తుపెట్టుకోవచ్చు. మన భారతదేశ రాజ్యాంగం అయితే దృఢ అదృఢ రాజ్యాంగం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఓకే, ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఇక్కడ మీరు మూడు బిట్లు గుర్తుపెట్టుకోవాలి. మొదటి లిఖిత రాజ్యాంగం ఏంటి? అమెరికా. మొదటి రాజ్యాంగం ఏంటి? బ్రిటన్. అదే ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఏదంటే కనుక భారత రాజ్యాంగం అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా దేని పేర్కొంటారంటే భారత రాజ్యాంగాన్ని పేర్కొంటారు. రాజ్యాంగం అనే భావనను, ఆ ఫీల్ని మొట్టమొదటిసారిగా ప్రతిపాదించిన వ్యక్తి ఎవరంటే కనుక అరిస్టాటిల్ అని చెప్పుకోవచ్చు. రాజ్యాంగం అనే భావనను తొలిసారిగా ప్రతిపాదించిన వ్యక్తి ఎవరంటే అరిస్టాటిల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన, అంటే జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క తండ్రి ఎవరంటే మోతీలాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క తండ్రి మోతీలాల్ నెహ్రూ యొక్క అధ్యక్షతన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మే పంతొమ్మిదిన రాజ్యాంగం రచనకు అఖిలపక్ష కమిటీ నియమించబడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా మోతీలాల్ నెహ్రూ యొక్క అధ్యక్షతన పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఎనిమిది మే పంతొమ్మిదిన రాజ్యాంగ రచనకు గాను అఖిలపక్ష కమిటీ ఏం చేసిందంటే కనుక ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు, మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన అని చెప్పేసి. ఈ కమిటీ ఇచ్చిన నివేదిక నివేదికనే నెహ్రూ రిపోర్ట్ అని చెప్పేసి పేర్కొంటారు. ఈ నెహ్రూ రిపోర్ట్ను భారతీయులు స్వతంత్రంగా తమ సొంతంగా రాజ్యాంగం రచనకు చేసిన తొలి ప్రయత్నంగా చెప్పుకోవచ్చు. భారతీయులు రాజ్యాంగ రచనకు చేసిన తొలి ప్రయత్నంగా దేని పేర్కొంటారంటే నెహ్రూ రిపోర్ట్ని అంటారు. ఈ నెహ్రూ రిపోర్ట్లో పేర్కొనబడినటువంటి వ్యక్తి ఎవరంటే కనుక మోతీలాల్ నెహ్రూ అని గుర్తుపెట్టుకోండి. నెహ్రూ రిపోర్ట్లో పేర్కొన పేర్కొనబడిన వ్యక్తి ఎవరంటే కనుక మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క తండ్రి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి ఏం చేస్తారంటే భారతీయులు ఒక సొంత రాజ్యాంగాన్ని రాసుకోవాలి. అయితే ఈ సొంత రాజ్యాంగాన్ని రాసుకున్నట్లయితే కనుక దానిని ఏ భారతీయుడు కూడా వ్యతిరేకించకూడదని చెప్పేసి ఈ మోతీలాల్ నెహ్రూ రిపోర్ట్కి బ్రిటిష్ ప్రభుత్వం అనేది సవాల్ విసురుతుంది అన్నమాట. అప్పుడు మహమ్మద్ అలీ జిన్నా వచ్చి ఈ నెహ్రూ రిపోర్ట్ని వ్యతిరేకిస్తాడు. అప్పుడు ఐఎన్సీ అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారంటే కనుక మహమ్మద్ అలీ జిన్నానే ఒక రాజ్యాంగ రిపోర్ట్ను రూపొందించమంటాడు. అది వాళ్ళకి తగ్గట్టుగా రూపొందించుకోవడం జరుగుతుంది. దాన్ని మన ఐఎన్సీ వాళ్ళు వ్యతిరేకించారని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం మీద నెహ్రూ రిపోర్ట్ కూడా విఫలమైందని చెప్పి చెప్పుకోవచ్చు. దీని తర్వాతే ఇరవై తొమ్మిది సంపూర్ణ స్వరాజ్య తీర్మానం అది ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఓకే, పంతొమ్మిది వందల ముప్పై ముప్పై రెండు ఈ మధ్యకాలంలో రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి. ముప్పై నుంచి ముప్పై రెండు మధ్యకాలంలో జరిగాయి రౌండ్ టేబుల్ సమావేశాలు. అంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ముప్పైలో ఒకటి జరిగింది, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రెండోది జరిగింది, పంతొమ్మిది వందల ముప్పై రెండులో మూడోది జరిగింది. మొత్తం మూడు జరిగాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎన్ని జరిగాయంటే కనుక మూడు జరిగాయని చెప్పి చెప్పుకోవచ్చు. మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు ఎక్కడ జరిగాయంటే కనుక లండన్లోని జేమ్స్ ప్యాలెస్లో జరిగాయి. మీరు ఇక్కడ ఈ పేజ్ నెంబర్ మీకు దొరికే ఉండొచ్చు. Page number one nought one hitech విజయ రాష్ట్రంలో తీసుకోండి. పేజ్ నెంబర్ నూట ఒకటి అని చెప్పి చూసుకోండి. అందులో భారత రాజ్యాంగం అనే టాపిక్ ఉంటుంది, మనం చెప్పుకుంటున్నాం ఇవి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ముప్పై నుంచి ముప్పై రెండు వరకు కూడా మొత్తం మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి. ఈ మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు ఎక్కడ జరిగాయి అంటే లండన్లో జరిగాయి. లండన్లో ఎక్కడ జరిగాయి అంటే కనుక జేమ్స్ ప్యాలెస్లో జరిగితాయి. లండన్లోని జేమ్స్ ప్యాలెస్లో జరిగితే ఈ మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు కూడా సర్ రామ్సే మెక్డొనాల్డ్ అధ్యక్షత వహిస్తాడని చెప్పి చెప్పుకోవచ్చు. ఓకే అండి, మనం పక్కన పెడితే ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండులో మొత్తం మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయని చెప్పుకోవచ్చు.
ఈ మూడు రౌండ్ టేబుల్ సమావేశంలోనే ప్రత్యేక రాజ్యాంగం భారతీయులకు కావాలని చెప్పేసి కాంగ్రెస్ డిమాండ్ చేసిందని చెప్పేసి పేర్కొంటారు. భారతీయులకంటూ ప్రత్యేక రాజ్యాంగం కావాలని చెప్పేసి కాంగ్రెస్ డిమాండ్ చేసింది అంటారు. అదే జాతీయ కాంగ్రెస్. అది జాతీయ కాంగ్రెస్ ఎన్నో రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైందని చెప్పేసి అన్నట్లయితే కనుక ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. భారత జాతీయ కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది ఎన్నో రౌండ్ టేబుల్ సమావేశాలకి, ఆ పాయింట్ బుక్లో లేదు, మీరు రాసుకోండి అక్కడ. ఎన్నో రౌండ్ టేబుల్ సమావేశాలకి ఎన్నో రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైందంటే కనుక రెండవ రౌండ్ టేబుల్ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైంది భారత జాతీయ కాంగ్రెస్ అండి, సెకండ్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ సెకండ్ కాన్ఫరెన్స్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగింది కదా. ఐఎన్సి తరపున ఈ రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి ఎవరు వెళ్ళారంటే మహాత్మా గాంధీజీ వెళ్తాడు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరపున ఈ యొక్క రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళింది ఎవరంటే కనుక మహాత్మా గాంధీజీ. మొదటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఐఎన్సి బహిష్కరించింది. మూడవ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఐఎన్సి లేకుండానే వీళ్ళు చేసేసుకున్నారని చెప్పుకోవచ్చు. రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి మాత్రం గాంధీ ఇర్విన్, దీన్నే ఢిల్లీ ప్యాక్ట్ అని కూడా అంటారు, దాన్ని గాంధీ ఇర్విన్ ప్యాక్ట్ అని కూడా అంటారు. గాంధీ ఇర్విన్ యొక్క ఒప్పందం కారణంగా రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళారని చెప్పి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం చూస్తే భారతీయులే స్వయంగా తమ రాజ్యాంగం రూపొందించుకోవాలని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే కనుక ఎంఎన్ రాయ్. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. భారతీయులే స్వయంగా తమ రాజ్యాంగాన్ని రూపొందించుకోవాలని చెప్పి చెప్పిన మొదటి వ్యక్తి ఎవరంటే కనుక ఎంఎన్ రాయ్. ఇతనే మానవేంద్రనాథ్ రాయ్ అని చెప్పేసి పిలుస్తారు. ఇతడు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే రాజ్యాంగ పరిషత్ అనే భావనను మొట్టమొదటిసారిగా ప్రకటించాడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరంలో ఈ యొక్క రాజ్యాంగ పరిషత్ అనే భావన మొట్టమొదటిసారిగా ప్రకటించిన వ్యక్తి ఎవరంటే కనుక ఎంఎన్ రాయ్. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే ఒక పాయింట్ మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను. ప్రపంచంలో మొట్టమొదటి లిఖిత రాజ్యాంగం ఏది? ప్రపంచంలోనే మొట్టమొదటి లిఖిత రాజ్యాంగం ఏది? అది మీకు తెలిసినట్లయితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మొదటి లిఖిత రాజ్యాంగం ఏదని తెలిస్తే. ఇంకా భారత రాజ్యాంగ పరిషత్ చూద్దాం. మొట్టమొదటిసారిగా రాజ్యాంగ పరిషత్ అనే భావన మొట్టమొదటిసారిగా ప్రకటించిన వ్యక్తి ఎవరంటే ఎంఎన్ రాయ్ అని చెప్పుకున్నాం, మానవేంద్ర రాయ్ అని చెప్పి చెప్పుకున్నాం. ఇతనే భారతీయులే స్వయంగా తమ రాజ్యాంగం రూపొందించాలని చెప్పి చెప్పిన వ్యక్తి కూడా ఇతనే చెప్పుకోవచ్చు. భారత రాజ్యాంగ పరిషత్ గురించి మనం చూసినట్లయితే రాజ్యాంగ పరిషత్ ఏర్పాటును తొలిసారిగా స్వరాజ్య పార్టీ ప్రతిపాదించింది. ఈ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటును మొట్టమొదటిసారిగా ఎవరు ప్రతిపాదించారంటే స్వరాజ్య పార్టీ వాళ్ళు ప్రతిపాదించారని చెప్పుకోవచ్చు. రాజ్యాంగ పరిషత్ అనే భావన మొట్టమొదటిసారిగా ఎంఎన్ రాయ్ ప్రకటిస్తే తొలిసారిగా స్వరాజ్య పార్టీని ప్ర స్వరాజ్య పార్టీ ఏం చేసింది అంటే కనుక రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేయాలనే భావన ప్రవేశపెట్టింది. స్వరాజ్య పార్టీ చిత్తరంజన్ దాస్ అధ్యక్షుడిగా, మోతీలాల్ నెహ్రూ కార్యదర్శిగా ఏర్పడుతుంది స్వరాజ్య పార్టీ. స్వరాజ్య పార్టీ ఏర్పడడం గల మొట్టమొదటి ముఖ్యమైన ఉద్దేశం, స్వరాజ్య పార్టీకి ముఖ్యమైన అధ్యక్షుడు ఎవరంటే కనుక స్వరాజ్య పార్టీకి అధ్యక్షుడు ఎవరంటే కనుక చిత్తరంజన్ దాస్.
స్వరాజ్య పార్టీకి అధ్యక్షుడు ఎవరంటే కనుక చిత్తరంజన్ దాస్. అదే కార్యదర్శి సెక్రటరీ ఎవరంటే కనుక మోతీలాల్ నెహ్రూ. ఇందాక మోతీలాల్ నెహ్రూ రిపోర్ట్ రూపొందించాడు కదా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మే పంతొమ్మిదిన, అతనే మోతీలాల్ నెహ్రూ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ స్వరాజ్య పార్టీ ముఖ్యమైన ఉద్దేశం చట్టసభల్లో ప్రవేశించడం. అలా చట్టసభలో ప్రవేశించబడింది. దాని కారణంగా ఆ చట్ట స్వరాజ్య పార్టీ తరపున స్పీకర్గా ఎన్నుకోబడ్డాడు మొట్టమొదటి భారతీయుడు, అతనే విఠలాబాయ్ పటేల్, విఠలాబాయ్ పటేల్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే భారత జాతీయ కాంగ్రెస్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మొదటిసారిగా అధికారపూర్వకంగా రాజ్యాంగ పరిషత్తును డిమాండ్ ప్రకటించిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు భారత రాజ్యాంగ అది రాజ్యాంగ పరిషత్ అనే భావన మొట్టమొదటిసారిగా ప్రకటించిన వ్యక్తి ఎవరంటే ఎంఎన్ రాయ్, మానవేంద్రనాథ్ రాయ్ అని చెప్పుకున్నాం. ఈ యొక్క రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు తొలిసారిగా స్వరాజ్య పార్టీ ప్రతిపాదించిందని చెప్పుకున్నాం. ఇప్పుడు ఐఎన్సీ అయితే కనుక పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మొదటిసారిగా అధికారపూర్వకంగా రాజ్యాంగ పరిషత్ డిమాండ్ని ప్రకటించిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇందాక మిమ్మల్ని క్వశ్చన్ అడిగాను కదా, ప్రపంచంలోనే మొదటి లిఖిత రాజ్యాంగం ఏదని చెప్పేసి అమెరికా, దానికి ఆన్సర్ చాలామంది పెడుతున్నారు. సో కామెంట్స్ నేను తక్కువ చదువుతున్నాను, ఎక్కువ ఎవరే చదవడం, అది అసలు ఎవరు కామెంట్స్ చదువుతలేదు చూసుకుని. కాకపోతే మీరు ఎవరెవరు ఏ కామెంట్ పెడుతున్నారు నేను అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణం చూద్దాం. క్రిప్స్ రాయబారం అంటారు, Sir Stafford Cripps, Sir Stafford Cripps ఇతని యొక్క అధ్యక్షతన పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో బ్రిటిష్ రాయబారాన్ని క్రిప్స్ రాయబారం మన భారతదేశానికి రావడం జరిగింది. ఈ రాయబారంలో ఉన్న ప్రకారం ఉన్న ముఖ్యమైన సూచనలు ఏంటంటే కనుక రాజ్యాంగ పరిషత్ సభ్యుల ఎన్నిక విధానం, రాజ్యాంగ పరిషత్ సభ్యులకు ఏ విధంగా ఎన్నిక జరగాలి, ఇతర ప్రక్రియలను నిర్ణయించడం జరిగిందని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఆగస్టులో రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై మరియు ఆగస్టులో రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు జరిగాయని చెప్పుకోవచ్చు. రాజ్యాంగ పరిషత్ అనే భావన మొట్టమొదటిసారిగా ప్రకటించింది ఎవరంటే మానవేంద్రనాథ్ రాయ్. రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేయాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా స్వరాజ్ పార్టీ కూడా ప్రతిపాదించిందని చెప్పుకోవచ్చు. అదే ఐఎన్సీ అయితే కనుక పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రాజ్యాంగ పరిషత్ డిమాండ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఈ రాజ్యాంగ పరిషత్ నిర్మాణం ఎలా జరిగిందంటే పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో క్రిప్స్ రాయబారం రావడం భారతదేశానికి. ఇక్కడ క్రిప్స్ రాయబారం ఎప్పుడు వచ్చిందని చెప్పేసి కూడా అడుగుతారు. క్రిప్స్ రాయబారం ఎప్పుడు వచ్చిందని కానీ పంతొమ్మిది వందల నలభై రెండులో వచ్చింది, గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఆగస్టులో రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికలు జరిగాయని చెప్పేసి ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగ పరిషత్తులో మొత్తం మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగ పరిషత్తులో మొత్తం ఎంతమంది సభ్యులు ఉన్నారంటే మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. ఈ విషయం ఇక్కడ ఒక విషయం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగ పరిషత్తులో మొత్తం సభ్యుల సంఖ్య మూడు వందల ఎనభై తొమ్మిది. వారిలో బ్రిటిష్ ఇండియా నుంచి రెండు వందల తొంభై ఆరు మంది మాత్రమే ఎన్నికయ్యారని చెప్పుకోవచ్చు. బ్రిటిష్ ఇండియా అంటే ఆనాడు మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించారు కదా, ఆ ఇండియా అని చెప్పేసి.
తర్వాత తొంభై మూడు మంది సభ్యులు స్వదేశీ సంస్థానాల నుంచి నామినేట్ అయ్యారని చెప్పొచ్చు. స్వదేశీ సంస్థానాలు అంటే అప్పటికీ కూడా మనకి ఈ రాజ్యాంగ పరిస్థితి ఏర్పడే నాటికి కొన్ని స్వదేశీ సంస్థానాలు ఉన్నాయి. ఉదాహరణకి జూనాగఢ్, హైదరాబాదు, ఇలాగ కొన్ని స్వదేశీ ట్రాంక్ ట్రావెన్కోర్ అంటారు, ట్రావెన్కోరు, ఇలాగ కొన్ని స్వదేశీ సంస్థానాలు ఉన్నాయి. ఈ స్వదేశీ సంస్థానాలు నుంచి ఎంతమంది వచ్చారంటే కనుక తొంభై మూడు మంది వచ్చారు. మొత్తం రాజ్యాంగ పరిషత్తులో సభ్యుల సంఖ్య ఎంతమంది అంటే మూడు వందల ఎనభై తొమ్మిది. అందులో బ్రిటిష్ ఇండియా నుంచి ఎన్నికైన ఎంతమంది అంటే కనుక రెండు వందల తొంభై ఆరు మంది. అందులో స్వదేశీ సంస్థానం స్వదేశీ సంస్థానాల నుంచి వచ్చిన వారు ఎంతమంది అంటే కనుక తొంభై మూడు మంది వచ్చారని చెప్పి చెప్పుకోవచ్చు. ఓకేనా? ఓకే. నెక్స్ట్ మనం చూసినట్లయితే కనుక రెండు వందల తొంభై ఆరు మందిలో కూడా మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్న విషయం గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగ పరిషత్ అనే భావాన్ని మొట్టమొదటిసారిగా ఎవరు ప్రకటించారు? రాజ్యాంగ పరిషత్ అనే భావాన్ని మొట్టమొదటిసారిగా ఎవరు ప్రకటించారని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఆ ప్రశ్నకు సమాధానం పెట్టండి కామెంట్ బాక్స్లో. రెండు వందల తొంభై ఆరు మంది ఎవరు? రెండు వందల తొంభై ఆరు బ్రిటిష్ ఇండియా నుంచి వచ్చారని చెప్పుకోవచ్చు. రెండు వందల తొంభై రెండు తొంభై ఆరు మందిలో కూడా రెండు వందల తొంభై రెండు మంది పదకొండు ప్రావిన్సుల్లోను, అప్పట్లో మనకి మొత్తం పదకొండు ప్రావిన్సులు ఉండేయండి. ఆ ప్రావిన్సులు అంటే స్టేట్స్ అని చెప్పేసి లెక్క అని చెప్పుకోవచ్చు. ఓకే, పదకొండు ప్రావిన్సుల్లోని శాసనసభ్యుల ద్వారా నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతిలో పరోక్షంగా ఎన్నికయ్యారు. మిగిలిన నలుగురు అంటే తొంభై రెండులోంచి తొంభై ఆరులోంచి తొంభై రెండు తీసేస్తే నాలుగే కదా ఉంటే, ఆ నలుగురు ఎటని కనుక చీఫ్ కమిషనర్ ప్రాంతాలైనటువంటి ఈ చీఫ్ కమిషనర్ ప్రాంతాలను ఎట్లని పేర్కొంటారంటే ఢిల్లీ, అజ్మీర్, మేవార్. రాజ్యాంగ పరిషత్ సభ్యులు పరోక్షంగా నామినేషన్ ద్వారా ఎంపికయ్యారు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగ పరిషత్తుల యొక్క సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు పరోక్షంగా నామినేషన్ పద్ధతి ద్వారా ఎన్నికయ్యారని చెప్పుకోవచ్చు. ఈ ఈ ఎన్నికల్లో అత్యధికంగా భారతీయ జాతీయ కాంగ్రెస్ నుంచి రెండు వందల ఎనిమిది స్థానాలు గెలుచుకున్నాయి. మిగిలిన డెబ్బై మూడు స్థానాలు ముస్లిం లీగ్ గెలుచుకుంది. అయితే ఈ రాజ్యాంగ పరిషత్తుకు జరిగిన ఎన్నికల్లోనే అప్పటికి ఎవరైతే మదన్ మోహన్ మాలవీయ ఉన్నారో అతనికి ప్రత్యేక పాకిస్తాన్ అనే డిమాండ్ ఉండేది. ఈ విషయం మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ ప్రత్యేక పాకిస్తాన్ అనే డిమాండ్ని భారత రాజ్యాంగ పరిషత్ నుంచి ఆ డిమాండ్ ద్వారా, అంటే ప్రత్యేక పాకిస్తాన్ అనే డిమాండ్కి వీళ్ళు యాక్సెప్ట్ చేస్తలేదని చెప్పేసి ఈ రాజ్యాంగ పరిషత్ నుంచి ముస్లిం లీగ్ బయటకు వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ముస్లిం లీగ్ అనేది ప్రత్యేక పాకిస్తాన్ డిమాండ్తో భారత రాజ్యాంగ పరిషత్ నుంచి నిష్క్రమించిందని చెప్పుకోవచ్చు. అంటే ఇంకా దేశ విభజన ఎలాగ జరిగిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఐదు ఈ రాజ్యాంగ పరిషత్ల ఏర్పాట్లు, ఈ భావనలు ఇవన్నీ జరిగాయి. ఇలా జరిగిన తర్వాత అది నలభై ఆరు జూలై ఆగస్టు సారీ పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఆగస్టులో రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు అవి జరిగాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్దెనిమిదిన సారీ ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ రెండు విషయాలను గమనిస్తే మనకి భారత్ పాకిస్తాన్ అనేది రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు ఏర్పా ఏర్పాటుకు ఉన్న టైంలోనే విభజన బాగా పుంజుకుందని చెప్పి చెప్పుకోవచ్చు ఎక్కువ.
ఇంకా మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగ పరిషత్తులో ప్రాతినిధ్యం పొందిన ప్రతినిధుల గురించి చూద్దాం. వీటి నుంచి కూడా బిట్లు అడుగుతున్నాడు. రాజ్యాంగ పరిషత్తులో ప్రాతినిధ్యం పొందినటువంటి ప్రతినిధులను చూస్తే భారత జాతీయ కాంగ్రెస్ నుంచి రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ, పటేల్ వచ్చారు. ఐఎన్సీ నుంచి ముఖ్యమైన ప్రతినిధులు ఎవరంటే కనుక ఐఎన్సీ తరపున రాజేంద్ర ప్రసాద్ మన మొదటి రాష్ట్రపతి, నెహ్రూ మన మొదటి ప్రధానమంత్రి, పటేల్ సర్దార్ బాబా వల్లభాయ్ పటేల్ రావడం జరిగింది. మనం సర్దార్ అని ముద్దుగా పిలుచుకుంటాం కదా, grand okay iron man of India అని చెప్పి చెప్తారు సర్దార్ వల్లభాయ్ పటేల్. ముస్లిం తరపు నుంచి మౌలానా అబుల్ కలాం ఆజాద్, ఇతనే మన మొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ అని చెప్పుకోవచ్చు. సయ్యద్ సాదుల్లా, హెచ్సి ముఖర్జీలు రావడం జరిగిందని చెప్పుకోవచ్చు. పార్సీలు, ఈ పార్సీల నుంచి హెచ్పి మోడీ, దాదాబాయి నౌరోజీ, ఇతని grand old man of India అని చెప్పేసి పేర్కొంటారు కదా దాదాబాయి నౌరోజీ, పార్సీ మతస్థుడు, ఎకనామిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు ఇతను. సిక్కుల నుంచి సర్దార్ బలదేవ్ సింగ్, హుకుమ్ సింగ్లు రావడం జరిగింది. హెచ్పి మోడీ అనే అతను పార్సీ మతానికి చెందినవాడు, రాజ్యాంగ పరిషత్తులో ప్రాతినిధ్యం వహించాడు, గుర్తుపెట్టుకోండి. దాదాబాయి నౌరోజీ కూడా పార్సీ మతానికి చెందినవాడు, చాలా ఇంపార్టెంట్. పార్సీ మతం దాదాబాయి నౌరోజీ చెందినవాడని. సిక్కుల నుంచి సర్దార్ బలదేవ్ సింగ్, హుకుమ్ సింగ్ రావడం జరిగింది. ఆంగ్లో ఇండియన్స్ నుంచి ఫ్రాంక్ ఆంతోని రావడం జరిగింది. ఫ్రాంక్ ఆంతోనిని బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఫ్రాంక్ ఆంతోని అనే అతను మన రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక సమావేశానికి ఉపాధ్యక్షుడి కింద వ్యవహరిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఆంగ్లో ఇండియన్స్ నుంచి ఎవరంటే ఫ్రాంక్ ఆంతోని. భారతీయ క్రైస్తవుల నుంచి హెచ్సి ముఖర్జీ రావడం జరిగింది. ఇందాక హెచ్పి మోడీ అయితే పార్సీలు, హెచ్సి ముఖర్జీ అయితే కనుక భారతీయ క్రైస్తవుల నుంచి వచ్చారని చెప్పేసి. అఖిల భారత షెడ్యూల్ కులాల నుంచి బిఆర్ అంబేద్కర్, అఖిల భారత మహిళా సంఘం నుంచి హంసా మెహతా, అఖిల భారత హిందూ సభ నుంచి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఇది కూడా ఇంపార్టెంటే. అఖిల భారత హిందూ సభ నుంచి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. జమీందారు సలహా సంఘం నుంచి దర్భంగ మహారాజు, బీహార్లో దర్భంగా ఉంది కదా ఆ ప్రాంతానికి చెందినవాడు. ఇంకా మెయిన్ కార్మిక వర్గాల నుంచి బాబు జగజ్జీవన్ రావు, ఈ విషయం గుర్తు. కార్మిక వర్గాల నుంచి అయితే బాబు జగ్జీవన్ రావు, అఖిల భారత హిందూ సభ అయితే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అఖిల భారత మహిళా సంఘం అయితే హంస మెహతా, అఖిల భారత షెడ్యూల్ కులాలు అయితే బిఆర్ అంబేద్కర్, తర్వాత భారత క్రైస్తవులు అయితే కనుక హెచ్సి ముఖర్జీ, ఆంగ్లో ఇండియన్స్ అయితే కనుక ఫ్రాంక్ ఆంతోని, సిక్కులు అయితే సర్దార్ బలదేవ్ సింగ్, హుకుమ్ సింగ్, తర్వాత ముస్లింలు అయితే మౌలానా అబుల్ కలాం ఆజాద్, సయ్యద్ సాదుల్లా, హెచ్సి ముఖర్జీ. మీకు మౌలానా అబుల్ కలాం ఆజాద్ చెప్పుకున్నాం ఆల్రెడీ, హెచ్సి ముఖర్జీ చూడండి. ఓకే, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆల్ లాల్, బిల్లీ లాల్, ఆల్ బలగ్, గబ్రీ ఖాతిర్ అనేటువంటి పత్రికలను అట్లు నడుపుతాడు మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఇతను మొదటి విద్యాశాఖ మంత్రి మనకని చెప్పేసి చెప్పుకోవచ్చు. నవంబర్ పదకొండున విద్యా దినోత్సవంగా ఇతని యొక్క జన్మదినాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటుంటాం, జయంతిని. భారత జాతీయ కాంగ్రెస్ తరపున రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ, పటేల్ రావడం జరిగింది. అయితే మీకు ఒక క్వశ్చన్ అడుగుతుంది, దాన్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆంగ్లో ఇండియన్స్ తరపున వచ్చినటువంటి ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి ఎవరు? ఆంగ్లో ఇండియన్స్ తరపున ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైనటువంటి ఆంధ్రులు చూద్దాం. రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైనటువంటి ఆంధ్రులు చూస్తే టంగుటూరి ప్రకాశం పంతులు, నీలం సంజీవరెడ్డి, పట్టాభి సీతారామయ్య, దుర్గాబాయి దేశ్ముఖ్, కళా వెంకట్రావు, ఎన్జి రంగా, కల్లూరి సుబ్బారావు మొదలైన వారు అందరూ కూడా రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన ఆంధ్రులుగా మనం చెప్పుకోవచ్చు. రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన ఆంధ్రులు ఎవరంటే కనుక టంగుటూరి ప్రకాశం పంతులు గారు, నీలం సంజీవరెడ్డి, పట్టాభి సీతారామయ్య, దుర్గాబాయి దేశ్ముఖ్, కళా వెంకట్రావు, ఎన్జి రంగా, కల్లూరి సుబ్బారావు మొదలైన వాళ్ళు రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైనటువంటి ఆంధ్రులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ వరకు ఒకసారి రిపీట్ చేద్దాం, ఒకసారి జాగ్రత్తగా వినండి. మళ్ళీ ఫస్ట్ మిస్ అయిన వాళ్ళు దీన్ని మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతాను, అవి కూడా సమాధానం చెప్పండి. ప్రపంచంలో మొదటి రాజ్యాంగం ఏదని చెప్పేసి అంటే బ్రిటన్ రాజ్యాంగం అంటారు. ఈ బ్రిటన్ రాజ్యాంగం అనేది ఎటువంటి రాజ్యాంగం అంటే అలిఖిత రాజ్యాంగం అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలో మొట్టమొదటి లిఖిత రాజ్యాంగం మరియు అతి చిన్న రాజ్యాంగం మరియు అతి దృఢమైన రాజ్యాంగంగా దేన్ని పేర్కొంటారంటే అమెరికా రాజ్యాంగాన్ని పేర్కొంటారని చెప్పుకోవచ్చు. ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఏదంటే భారత్ అని చెప్పి చెప్పుకోవచ్చు. రాజ్యాంగం అనే భావనను మొట్టమొదటిసారిగా ప్రతిపాదించిన వ్యక్తి ఎవరంటే అరిస్టాటిల్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అతి చిన్న రాజ్యాంగం ఏది మీకు తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. రాజ్యాంగం అనే భావనను తొలిసారిగా ప్రతిపాదించిన వ్యక్తి ఎవరంటే కనుక అరిస్టాటిల్. మోతీలాల్ నెహ్రూ రిపోర్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మే పంతొమ్మిదిన రాజ్యాంగ రచనకు అఖిలపక్ష కమిటీ నియమించబడిందని చెప్పి చెప్పుకోవచ్చు. మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన అతను రూపొందించినటువంటి ఏదైతే రిపోర్ట్ ఉందో దాన్నే మోతీలాల్ నెహ్రూ అంటే నెహ్రూ రిపోర్టుగా పేర్కొంటారు. భారతీయులు సొంతంగా రాజ్యాంగం రచనకు చేసిన తొలి ప్రయత్నంగా నెహ్రూ రిపోర్ట్ను పేర్కొంటారు. జవహర్లాల్ నెహ్రూ యొక్క తండ్రి గారు అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై రెండు మధ్యకాలంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశాలు ఉన్నాయి. మొత్తం ఎన్ని రౌండ్ టేబుల్ సమావేశాలు ఉన్నాయంటే కనుక మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి. ఎక్కడంటే కనుక లండన్లోని జేమ్స్ ప్యాలెస్లో జరిగాయి. ఈ మూడు రౌండ్ టేబుల్ సమావేశాల్లోని ఐఎన్సి నేతృత్వం వహించినటువంటి ఐఎన్సి హాజరైనటువంటి ఈ యొక్క సమావేశం ఏదంటే కనుక రెండవ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంక నెక్స్ట్ చూస్తే భారతీయులే స్వయం ఈ మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు ఉన్నాయి చూశారు. ఇక్కడ ఆ పాయింట్ రాసుకోండి, ఒక పాయింట్ మీరు. మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరైనటువంటి భారతీయులు ఎవరంటే కనుక మహమ్మద్ అలీ జిన్నా మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వీరిద్దరూ కూడా మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు మహమ్మద్ అలీ జిన్నా అప్పటికి భారతీయుడి కింద పరిగణించబడ్డారు కాబట్టి మహమ్మద్ అలీ జిన్నా కూడా మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరయ్యారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరయ్యారని చెప్పుకోవచ్చు. ఇంకా భారతీయులే స్వయంగా తమ రాజ్యాంగం రూపొందించుకోవాలని చెప్పిన మొదటి వ్యక్తి ఎవరంటే ఎంఎన్ రాయ్. ఎంఎన్ రాయ్ యొక్క పూర్తి పేరు ఏంటో ఒకసారి కామెంట్ చేయండి మీరు. ఎంఎన్ రాయ్ యొక్క పూర్తి పేరు.
ఇతను పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోని రాజ్యాంగ పరిషత్ అనే భావాన్ని మొట్టమొదటిసారి ప్రకటించాడని చెప్పుకోవచ్చు. భారత రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసిన తొలి తొలిసారిగా భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పడిన తొలిసారిగా స్వరాజ్య పార్టీ ప్రతిపాదించిందని చెప్పుకోవచ్చు. స్వరాజ్య పార్టీ అధ్యక్షుడు ఎవరంటే కనుక చిత్తరంజన్ దాసు, కార్యదర్శి ఎవరంటే కనుక మోతిలాల్ నెహ్రూ. ఓకే, మోతిలాల్ నెహ్రూ తన రిపోర్ట్ను ఎప్పుడు రూపొందించాడు? మోతిలాల్ నెహ్రూ నెహ్రూ రిపోర్ట్ను ఎప్పుడు రూపొందించాడు? అది కామెంట్లో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, ఐఎన్సి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మొట్టమొదటిసారిగా అధికారపూర్వకంగా రాజ్యాంగ పరిషత్ను డిమాండ్ చేసిందని చెప్పి చెప్పుకోవచ్చు ఐఎన్సీ అయితే. భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణం చూస్తే పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరంలో క్రిప్స్ రాయబారం వచ్చింది. ఈ క్రిప్స్ రాయబారం రాజ్యాంగ పరిషత్ సభ్యులకు ఎన్నిక విధానం గురించి వాటి గురించి పేర్కొందని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఆరు జులై మరియు ఆగస్టులో రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు జరిగాయని చెప్పి చెప్పుకోవచ్చు. రాజ్యాంగ పరిషత్లో మొత్తం సభ్యుల సంఖ్య మూడు వందల ఎనభై తొమ్మిది మంది అని చెప్పుకోవచ్చు. అందులో బ్రిటిష్ ఇండియాకి చెందిన వాళ్ళు ఎంత అంటే కనుక రెండు వందల తొంభై ఆరు, తొంభై మూడు మంది ఎవరంటే కనుక స్వదేశీ సంస్థల నుంచి వచ్చినాయని చెప్పి చెప్పుకోవచ్చు. స్వదేశీ సంస్థల నుంచి నామినేట్ అయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు. రెండు వందల తొంభై ఆరు మందిలో రెండు వందల తొంభై రెండు మంది పదకొండు ప్రావిన్సుల నుంచి వచ్చారు. మిగిలిన నలుగురు ఎవరంటే కనుక ఈ యొక్క చీఫ్ కమిషనర్ ప్రాంతాలైన ఢిల్లీ, అజ్మీర్, మేవార్, కూర్గ్ అండ్ బ్రిటిష్ బెలూచిస్తాన్ నుంచి ఎన్నికయ్యారని చెప్పుకోవచ్చు. రాజ్యాంగ పరిషత్ సభ్యుల యొక్క ఎన్నిక ఇండైరెక్ట్ అంటే పరోక్షంగా జరిగింది, నామినేషన్ ద్వారా జరిగింది. నామినేషన్ అనేది ఏంటంటే స్వదేశీ సంస్థల నుంచి వచ్చినట్లు నామినేట్ చేయబడ్డాయి. పరోక్షంగా ఏవైతే కనుక పదకొండు ప్రా ఈ ప్రావిన్సులు ఉన్నాయి కదా, ప్రావిన్సుల్లో పరోక్షంగా ఎన్నుకున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఎన్నికల్లో అత్యధికంగా ఐఎన్సీకి రెండు వందల ఎనిమిది స్థానాలు రాగా ముస్లిం లీగ్ డెబ్బై మూడు స్థానాలు వచ్చాయి. ముస్లిం లీగ్ ఎందుకు వైదొలిగిందంటే కనుక ప్రత్యేక పాకిస్తాన్ డిమాండ్ని భారత రాజ్యాంగ పరిషత్ సమర్థించలేదు కాబట్టి వై వైదొలిగిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ రాజ్యాంగ పరిషత్కు ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తులను చూస్తే జాతీయ కాంగ్రెస్ నుంచి రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ, పటేలు, ముస్లిం లీగ్ నుంచి మౌలానా అబుల్ కలాం ఆజాదు, అదే సయ్యద్ సయ్యద్ సాదుల్లాలు, పార్సీ మతం నుంచి హెచ్పి మోడీ, దాదాబాయి నౌరోజీలు, సిక్కుల నుంచి సర్దార్ బలదేవ్ సింగ్ అండ్ హుకుమ్ సింగ్లు, ఆంగ్లో ఇండియన్స్ నుంచి మీకు తెలిసింది కదా ఫ్రాంకో ఆంటోనీ అని చెప్పుకున్నాం. ఇండియన్ క్రైస్తవుల నుంచి హెచ్సి ముఖర్జీ, అఖిల భారత షెడ్యూల్ కులాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అఖిల భారత మహిళా సంఘం హంసా మెహతా, అఖిల భారత హిందూ మహాసభ శ్యాంప్రసాద్ ముఖర్జీ, జమీందారుల సలహా సంఘం నుంచి దర్భాంగ మహారాజు రావడం జరిగిందని చెప్పుకోవచ్చు. కార్మిక వర్గాల నుంచి బాబు జగ్జీవన్ రామ్ రావడం జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైనటువంటి ఆంధ్రులను చూసినట్లయితే టంగుటూరి ప్రకాశం పంతులు, నీలం సంజీవరెడ్డి, భోగరాజు పట్టాభి సీతారామయ్య. పట్టాభి ఐఎన్సి ఎన్నికలు జరుగుతుంటే ఐఎన్సి ఎన్నికలు జరుగుతుంటే ఆ ఎన్నికల్లో భోగరాజు పట్టాభి సీతారామయ్యకును సుభాష్ చంద్రబోస్కి మధ్య ఈ ఎన్నికలు జరిగితే ఎన్నికల్లో భాగంగా సుభాష్ చంద్రబోస్ని విజయం సాధించడం జరుగుతుంది. అప్పుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య యొక్క ఓటమి నా ఓటమి అని చెప్పేసి గాంధీజీ పేర్కొంటాడని చెప్పుకోవచ్చు. దుర్గాబాయి దేశ్ముఖ్, కళా వెంకట్రావు, ఎన్జి రంగా, కల్లూరి సుబ్బారావు మొదలైన వాళ్ళు ఈ యొక్క రాజ్యాంగ పరిషత్తులు ఎన్నికైన ఆంధ్రులుగా చెప్పుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. రాయలసీమ కురువృద్ధుడిగా grand old man of Rayalaseema అని చెప్పేసి కల్లూరు సుబ్బారావు గారిని పేర్కొంటారు. Grand old man of South India అని చెప్పేసి సుబ్రహ్మణ్యం అయ్యర్ని పేర్కొంటారు. Grand old man of India అని చెప్పేసి దాదాబాయి నౌరోజీని పేర్కొంటారు. దాదాబాయి నౌరోజీ ఏ మతానికి చెందినవాడు అంటే కనుక పార్సీ మతానికి చెందినవాడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఐఎన్సీకి అధ్యక్షత వహించిన మొదటి పార్సీ మతస్థుడు, ఆర్థికవేత్త, మూడు సార్లు ఐఎన్సీకి మొట్టమొదటిసారిగా అధ్యక్ష అధ్యక్షత వహించిన వ్యక్తి ఎవరంటే కనుక దాదాబాయి నౌరోజీ అని చెప్పి చెప్పుకోవచ్చు. Thank you so much. Next క్లాస్లో మీకు రాజ్యాంగ పరిషత్ కమిటీలు అవి చెప్పడం జరుగుతుంది. రేపు మళ్ళీ రేపటి క్లాస్లో నెక్స్ట్ క్లాస్లో మీట్ అవుతాం. Thank you, thank you so much. ఈ లైవ్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయండి. Okay, thank you. ఇది కేవలం మీకు ఒక చిన్న అవగాహన కోసం మాత్రమే ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఓకేనమ్మా? Thank you, thank you so much.